కాదు, సినిమాలో కూడా ఒక జలక్లో అలా కనిపించారు మాకు. కాసర్ల శ్యామ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Our fantastic lyric writer Kasarla Shyam గారు అద్భుతమైనటువంటి పదాలతో ఎన్నో బ్యూటిఫుల్ సాంగ్స్ని మనకు అందించినటువంటి కాసర్ల శ్యామ్ గారు ఈ సినిమాకి భీమ్స్ సిసిరోలియో గారు ఇచ్చినటువంటి ఫెంటాస్టిక్ మ్యూజిక్కి అద్భుతమైనటువంటి లిరిక్స్ని అందించారు.
కోడెక్కి దూకనోడు, కత్తి లాంటి పోరీలను కన్నెత్తి చూడనోడు, డీపీలే మార్చనోడు, బీపీనే పెంచుకోడు, యమ ఫ్రెష్ పీసు మావోడు.
కాసర్ల శ్యామ్ గారికి స్వాగతం పలుకుతూ వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
మామ లడ్డు గాని పెళ్ళి ఎగదుకోలొల్లి.
A hearty welcome to Rebba Monica and Priyanka Jawalkar. A very hearty welcome to both of you all and congratulations to both of you all too.
పెళ్ళి ఎవరప్పుడు.
Okay, and అలాగే కార్తికేయ, అంత వైలెంట్ గా ఉన్నావేంటి బాబు? ఎవడ్రా వీడు ఇంత వైలెంట్గా ఉన్నాడు? కార్తికేయాని ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎస్, అలాంగ్ విత్ కాసర్ల శ్యామ్ గారు కార్తికేయాని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎవరైనా క్రికెట్ ఆడతారు, కబడ్డీ ఆడతారు, మనవాడేంటో పిల్లలతో ఆడుకొని వాళ్ళని కింద పడేసి మీద పడేసి ఈ ఆటలు ఏమిటో, ఆ వైలెన్స్ ఏమిటో, ఆ యాంగిల్ని కూడా కళ్యాణ్ గారు ఎలా చూపించారా అని. So Karthikeya, congratulations to you and inviting you on stage please. ముందుగా శ్యామ్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. కాసర్ల శ్యామ్ గారు.
హలో.
కాసర్ల శ్యామ్ గారు ఆల్రెడీ ఒక చిన్న ఇంట్రో ఇచ్చేశారు సినిమాలో.
అవునండి, అవును.
త్వరలోనే ఏమైనా హీరోగా కనిపిస్తారా?
హీరోగా కనిపించే అవకాశం లేదు కానీ హీరోకి.